ఏంది?
జెండా ఎక్కడికి వచ్చిందా?
ఎటు పెట్టండి దీని గారు. పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు ఒక్క వంద యాభై, పదమూడు వేల నూట యాభై, పదమూడు వేల నూట యాభై, యాభై రూపాయలు, రెండు వందలు, పదమూడు వేల రెండు వందలు, రెండు వందలు, రెండు యాభై, రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై, మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందలు, ఆరు ఆరు యాభై, ఆరు యాభై, ఏడు వందలు, ఏడు యాభై, ఏడు యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, పదమూడు వేల తొమ్మిది వందలు, ఏ దో రేటు రానియండి. తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, పదమూడు వేల తొమ్మిది వందలు, ఏ దో అడై
ఇరవై మూడుకి పద్దెనిమిది కలిసింది.
సరిగా రానియండి, నేను రేటు రానియండి. ఆ పదమూడు వేల తొమ్మిది వందలు, ఏ దో అడై పదహారు వస్తారు. తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు సేటు గారు
అశ్వానకే చెప్పు అయిపోద్ది. ఇరవై వేలు తీనా. ఏ తొమ్మిది
తొమ్మిది నేను రేటు పెట్టి కొట్టేస్తాండి.
ఒకటే నేను రేటు.
ఆ పద్నాలుగు వేలు ఏ దో అడై పౌనా తీన్ తీన్ బార్.